That youngsters చాలా మంది టీషర్ట్స్ వాళ్ళ బ్యాచెస్ చూస్తున్నారు. నిజంగా చాలా గర్వపడుతున్నా, నిజంగా చాలా గర్వంగా ఉంది. ఒక రాజకీయ నాయకుడిలా కాకుండా ఒక సగటు బాధ్యత గల పౌరుడిగా నిజంగా చాలా సంతోషపడుతున్నా. మిమ్మల్ని, మీ టీంని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మీలాగే మీరేదైతే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారో, ప్రతి ఒక్కరూ కూడా ఈ మత్తు పదార్థాలకి, ఈ మాదక ద్రవ్యాలకి దూరంగా ఉంటూ, ముఖ్యంగా తల్లిదండ్రులు వారి యువత ఏం చేస్తున్నారు, వారి బిడ్డలు ఏం చేస్తున్నారు అనే దాని మీద దృష్టి పెట్టి, జస్ట్ మారుతున్నటువంటి సమాజంలో మంచితో పాటు చెడు కూడా త్వరగా ఇంజెక్ట్ అయ్యేటువంటి ఈ రోజుల్లో జెండా వీధి నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ముస్లిం యువకులే కాకుండా కొంతమంది ఒక టీంలా ఏర్పడి నేను ఒక కార్యక్రమం విద్యార్థులు పెట్టుకొని ఈరోజు నన్ను ఆహ్వానించడం, నేను దీనిలో పాల్పంచుకోవడం నిజంగా నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మీ ఎతిహాద్లో నేను కూడా ఒక మెంబర్గా భవిష్యత్తులో ఎప్పుడు ఏ కార్యక్రమం చేసినా, అంటే ఒక మెంబర్గా జస్ట్ నేను కూడా ఎతిహాద్ మెంబర్ని, ఎస్ ప్రౌడ్లీ గర్వంగా నేను కూడా ఈ ఏదేమైనా మిత్రుడు అశోక్ నన్ను పిలిచి, అన్నా మీరు తప్పకుండా రావాలని వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో పాటు పిలిచాడు. నిజంగా గర్వపడుతున్నా. మా ఫసీ, మా చిట్కాల మిత్రుడు ఫసీ, మాకు మసీద్ సెంటర్లో ఎప్పుడైనా బిర్యానీ తినాలన్నా పాయా తినాలన్నా గుర్తుకొచ్చే మా ఫసీ. అనేక సందర్భాల్లో వాళ్ళ హోటల్కి వెళ్ళి నేను టిఫిన్ చేసి వచ్చిన సందర్భాల్లో ఇతర మిత్రులందరినీ నిజంగా చాలా చాలా సంతోషంగా. దాదాపు యాభై రోజుల నుంచి నేను నగరానికి మేయర్గా ఉన్నాను. ఈ యాభై రోజుల్లో అనేక కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నా. అన్నిటికంటే చాలా సంతోషంగా ఉంది ఈరోజు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. మీ టీం ఇదే విధంగా మరింతగా రోజు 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 రోజుకి మరింత మంది, ఎక్కువ మంది మీ టీంలో సభ్యులుగా చేరి ఇటువంటి సమాజానికి ఉపయోగపడే పనులు మరింతగా ఎక్కువ పనులు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక మంచి కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏ మంచి ఉద్దేశంతో అయితే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో ఇక్కడ నిర్వహిస్తున్నారో దాన్ని ప్రతి ఒక్కరూ కూడా, యువత అందరూ కూడా దీన్ని ఏ కాజ్ కోసం చేస్తున్నారో దానికి సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటున్నాను. Thank you so much. ఇప్పుడు ఏ కార్యక్రమం